ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్యాంశాలు. విద్యార్థులు నైతిక విలువలతో కూడిన ప్రవర్తన అలవర్చుకోవాలని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పిలుపునిచ్చారు. ప్రధానమంత్రి ఇంటర్న్షిప్ పథకం పైలట్ ప్రాజెక్టును కేంద్ర ప్రభుత్వం ఈరోజు ప్రారంభించింది. జమ్మూ కాశ్మీర్లోని నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా శ్రీమాతా వైష్ణోదేవి పుణ్యక్షేత్రంలో భక్తుల దర్శనార్థం అన్ని ఏర్పాట్లు చేశామని అధికారులు వెల్లడించారు. భారత విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జైశంకర్ రేపు శ్రీలంకలో పర్యటించనున్నారు. ఐసీసీ మహిళల టీ20 ప్రపంచ కప్ 9వ ఎడిషన్ ఈరోజు ప్రారంభమైంది. వార్తల వివరాలు. విద్యార్థులు నైతిక విలువలతో కూడిన ప్రవర్తన అలవర్చుకోవాలని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పిలుపునిచ్చారు. ఈరోజు రాజస్థాన్లోని ఉదయపూర్లో మోహన్లాల్ సుఖాడియా విశ్వవిద్యాలయ స్నాతకోత్సవంలో రాష్ట్రపతి పాల్గొని ప్రసంగిస్తూ బాబాసాహెబ్ అంబేద్కర్ విద్య కంటే గుణమే ముఖ్యమని విశ్వసించారని అన్నారు. జీవితంలోని ప్రతి విషయంలోనూ చిత్తశుద్ధి ఉండాలని విద్యార్థులకు సూచించారు. 2047 నాటికి దేశం అభివృద్ధి చెందేందుకు యువత కీలక భూమిక పోషించాలని రాష్ట్రపతి పేర్కొన్నారు. 21వ శతాబ్దంలో విజ్ఞానం, సైన్స్, సాంకేతిక రంగాల్లో కూడా మార్పులు చోటు చేసుకుంటున్న తరుణంలో విద్యను సద్వినియోగం చేసుకోవాలని ద్రౌపది ముర్ము సూచిస్తూ,
आज का दिन न सिर्फ उपाधि प्राप्त कर रहे विद्यार्थियों के लिए विशेष है, बल्कि उनके शिक्षकों और अभिभावकों के लिए भी अत्यंत हर्ष का दिन है। मैं सभी शिक्षकों और अभिभावकों को भी सराहना करती हूँ, जिनके सहयोग और प्रोत्साहन से विद्यार्थी इस उपलब्धि का प्राप्त कर सके। मैंने देखा है कि हमारे बेटियां सभी क्षेत्रों में श्रेष्ठ प्रदर्शन कर रहे हैं। यहाँ की जनजाति बहुल आबादी ने इस क्षेत्र का ही नहीं, पूरे देश का गौरव बढ़ाया है।
ప్రధానమంత్రి ఇంటర్న్షిప్ పథకం పైలట్ ప్రాజెక్టును కేంద్ర ప్రభుత్వం ఈ రోజు ప్రారంభించింది. 2024-25 బడ్జెట్ సమావేశాల్లో భాగంగా ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఈ పథకాన్ని ప్రకటించారు. 5 సంవత్సరాల్లో ప్రముఖ 500 కంపెనీల్లో కోటి మంది యువతకు ఇంటర్న్షిప్ అవకాశాలను అందించడమే లక్ష్యంగా ప్రభుత్వం పెట్టుకుంది. ఈ పైలట్ ప్రాజెక్టు కోసం ప్రభుత్వం 800 కోట్ల రూపాయలను కేటాయించిందని కార్పొరేట్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ అధికార వర్గాలు తెలిపాయి. Online portal pminternship.mca.gov.in ద్వారా ఈ పథకం అమలు చేయబడుతుందని, అభ్యర్థులు ఈ నెల 12 నుండి 25 వరకు పోర్టల్ ద్వారా ఇంటర్న్షిప్ కోసం దరఖాస్తు చేసుకోవచ్చని తెలిపారు. కాగా 21 నుండి 24 సంవత్సరాల మధ్య వయసు ఉన్నవారు ఈ పథకానికి అర్హులని అధికారులు స్పష్టం చేశారు. జమ్మూ కాశ్మీర్లో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్ల మధ్య 9 రోజుల పాటు జరిగే నవరాత్రి ఉత్సవాలు ఈరోజు ప్రారంభమయ్యాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా ప్రతిరోజు 45,000 మంది యాత్రికులు త్రికూటలోని శ్రీమాతా వైష్ణోదేవి గుహ పుణ్యక్షేత్రంలో దర్శనార్థం తీర్థయాత్ర చేస్తారని ఆలయ కార్యనిర్వహణాధికారి అన్షుల్ గార్గ్ తెలిపారు.
ఈ నవరాత్రుల్లో యాత్రికుల రద్దీని దృష్టిలో ఉంచుకొని దర్శన ప్రక్రియను సులభతరం చేయడానికి కత్రా రైల్వే స్టేషన్లో కొత్త రిజిస్ట్రేషన్ కౌంటర్లను ప్రారంభించామని వెల్లడించారు. ప్రపంచవ్యాప్తంగా వేలాది మంది యాత్రికులు వైష్ణోదేవి దర్శనానికి వచ్చే అవకాశం ఉందని, యాత్రికులు సౌకర్యవంతంగా, శాంతియుతంగా సాగేందుకు అవసరమైన అన్ని ఏర్పాట్లు చేశామని ఆయన స్పష్టం చేశారు. భారత విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జైశంకర్ రేపు శ్రీలంకలో పర్యటించనున్నారు. ఈ పర్యటనలో భాగంగా ఇటీవల ఎన్నికైన శ్రీలంక నాయకులను ఆయన కలవనున్నారు. భారతదేశం యొక్క neighbourhood first policy, Sagar outlook అనుగుణంగా పరస్పర ప్రయోజనం కోసం దీర్ఘకాల భాగస్వామ్యాన్ని మరింత పెంచడమే లక్ష్యంగా ఈ పర్యటన సాగనుందని విదేశాంగ మంత్రిత్వ శాఖ తెలిపింది. ఐసీసీ మహిళల టీ20 ప్రపంచ కప్ 9వ ఎడిషన్ ప్రారంభ మ్యాచ్లో ఈరోజు స్కాట్లాండ్పై బంగ్లాదేశ్ 16 పరుగుల తేడాతో విజయం సాధించింది. యుఏఈలోని షార్జా క్రికెట్ స్టేడియంలో జరుగుతున్న మొదటి మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన బంగ్లాదేశ్ మహిళా జట్టు నిర్ణీత 20 ఓవర్లలో 7 వికెట్ల నష్టానికి 119 పరుగులు చేసింది. లక్ష్య ఛేదనలో స్కాట్లాండ్ 20 ఓవర్లు పూర్తయ్యేసరికి 107 పరుగులు మాత్రమే చేసింది. ఇదిలా ఉండగా రేపు న్యూజిలాండ్తో భారత్ తొలి మ్యాచ్ ఆడనుంది. నవరాత్రుల్లో మొదటి రోజున శైలపుత్రి ఆశీస్సులు ప్రజలందరికీ ఉండాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆకాంక్షించారు. ఈరోజు నవరాత్రుల ప్రారంభాన్ని పురస్కరించుకుని ప్రధానమంత్రి దేశ ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. శక్తి వందనానికి అంకితం చేయబడిన ఈ పవిత్ర పండుగ ప్రతి ఒక్కరికి శుభప్రదమైనదని నరేంద్ర మోదీ సామాజిక మాధ్యమం వేదికగా పేర్కొన్నారు. ఇజ్రాయెల్ హిజ్బుల్లా మధ్య పెరుగుతున్న వివాదం మధ్య లెబనాన్లో శాంతి పరిరక్షణకు సైన్యాన్ని అందిస్తున్న భారత్, ఇతర దేశాలకు ఐక్యరాజ్యసమితి సెక్రటరీ జనరల్ యాంటోనియో గుటెరస్ అభినందనలు తెలిపారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. భారతీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈరోజు భారీ నష్టాల్లో ముగిశాయి. సెన్సెక్స్ 1769 పాయింట్లు నష్టపోయి 82,497 వద్ద ముగియగా, నిఫ్టీ 546 పాయింట్లు పతనమై 25,250 వద్ద స్థిరపడింది. రెండు సూచీలు ఒక్కొక్కటి 2.1% పైగా పడిపోయాయి. పశ్చిమాసియాలో పెరుగుతున్న సంఘర్షణల మధ్య ప్రతికూల పరిస్థితుల ప్రభావంతో మార్కెట్లు 2 నెలల్లో అతిపెద్ద పతనాన్ని చవిచూశాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రముఖ రేడియో కార్యక్రమం మన్ కీ బాత్ ఈ రోజుతో 10 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. 2014లో ఇదే రోజున ఆకాశవాణి ద్వారా నరేంద్ర మోదీ ఈ కార్యక్రమంలో తన ఆలోచనలను పంచుకోవడం ప్రారంభించారు. ఈ కార్యక్రమం యొక్క 10 ఏళ్ల ప్రయాణంలో దేశంలో సానుకూల ప్రభావాన్ని సృష్టించి ముఖ్యమైన సామాజిక, సాంస్కృతిక, పర్యావరణ, ప్రవర్తన అంశాలను ప్రధానమంత్రి స్పృశించారు. మన్ కీ బాత్ ప్రధానమంత్రి, పౌరుల మధ్య పరస్పర చర్చకు ఒక ముఖ్యమైన వేదికగా మారింది.
కంబోడియాలో చిక్కుకున్న 60 మంది భారతీయులకు విముక్తి లభించింది. ఉద్యోగాల కోసం ఆ దేశానికి వెళ్లి ఏజెంట్ల చేతిలో మోసపోయిన వీరిని క్షేమంగా మాతృదేశానికి తీసుకురావడానికి భారత దౌత్య కార్యాలయ అధికారులు కంబోడియా అధికారులతో చర్చించారు. ఆ మేరకు ముందుగా అందరినీ ఈరోజు కంబోడియా రాజధాని నాంఫెన్కు తరలించారు. అక్కడి నుంచి స్వదేశానికి పంపించే ప్రయాణ పత్రాలను దౌత్య వర్గాల సాయంతో సమకూర్చడానికి ఒక బృందం పనిచేస్తోంది. బాధితులను సాధ్యమైనంత త్వరగా భారత్కు పంపించడానికి ప్రయత్నిస్తున్నామని భారత దౌత్య కార్యాలయం సామాజిక మాధ్యమం వేదికగా పేర్కొంది. హర్యానా అసెంబ్లీ ఎన్నికల ప్రచారం ఈరోజు సాయంత్రంతో ముగియనుంది. ఎన్నికల ప్రచారం చివరి రోజున వివిధ పార్టీల నాయకులు తమ అభ్యర్థులకు అనుకూలంగా నిర్వహించిన బహిరంగ సభలు, రోడ్ షోల్లో పాల్గొన్నారు. కాగా 90 స్థానాలున్న హర్యానా అసెంబ్లీకి ఈ శనివారం ఒకే దశలో పోలింగ్ జరగనుంది. ఈ నెల 8వ తేదీన జమ్మూ కాశ్మీర్తో పాటు ఓట్ల లెక్కింపు చేపట్టనున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రజల్లో పరిశుభ్రత సంస్కృతిని పెంపొందించడంలో విశేష కృషి చేశారని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అన్నారు. ఈరోజు అహ్మదాబాద్లో 470 కోట్ల రూపాయలకు పైగా వివిధ అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించి శంకుస్థాపన చేసిన అనంతరం కేంద్ర మంత్రి మాట్లాడుతూ, గత 5 సంవత్సరాల్లో గాంధీనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో 37,000 కోట్ల రూపాయలకు పైగా అభివృద్ధి పనులు ప్రారంభించామని తెలిపారు. ఆరోగ్యం, మౌలిక సదుపాయాలు, విద్యకు సంబంధించిన ప్రాజెక్టులతో సహా ప్రాథమిక పాఠశాలలను స్మార్ట్ పాఠశాలలుగా అభివృద్ధి చేయడంలో అహ్మదాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పాత్రను అమిత్ షా ప్రశంసించారు. పులుల అక్రమ రవాణాను నిరోధించేందుకు Central Bureau of Investigation CBI న్యూఢిల్లీలోని ప్రధాన కార్యాలయంలో 2 రోజుల ప్రాంతీయ పరిశోధనాత్మక సమావేశాన్ని ఏర్పాటు చేసింది. పులుల అక్రమ రవాణా మార్గాలు, క్రిమినల్ నెట్వర్క్లపై క్రిమినల్ ఇంటెలిజెన్స్ను సులభతరం చేయడం ఈ సమావేశం లక్ష్యం. భారతదేశం నుండి నేపాల్ మీదుగా చైనాకు అక్రమ రవాణా మార్గం తరచుగా పులులు, చిరుతపులులు, ఇతర పెద్ద పిల్లుల అక్రమంగా తరలిస్తున్నారని, ఈ ప్రాంతంలో జీవ వైవిధ్య పరిరక్షణ ముఖ్య ఉద్దేశంగా ఈ సమావేశం నిర్వహించారు. 21వ శతాబ్దంలో విజయవంతమైన అతిపెద్ద ప్రజా ఉద్యమంగా స్వచ్ఛ భారత్ కార్యక్రమం నిలిచిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. ఈ కార్యక్రమాన్ని ప్రజలు వ్యక్తిగత లక్ష్యంగా చేసుకున్నారని, ఇలాంటి నిరంతర ప్రయత్నాల ద్వారా మన దేశాన్ని పరిశుభ్రంగా మార్చగలమని ప్రధానమంత్రి పేర్కొన్నారు. స్వచ్ఛ భారత్ మిషన్ను ప్రారంభించి 10 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఢిల్లీలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, స్వచ్ఛ భారత్ కార్యక్రమం పరిశుభ్రత ఉద్యమం ప్రజాశ్రేయస్సుకు నూతన మార్గమని అన్నారు. స్వచ్ఛతకు సంబంధించిన 10,000 కోట్ల రూపాయల విలువైన ప్రాజెక్టులు ప్రారంభమయ్యాయని నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఫలితాల ఆధారిత పాలన కోసం రూల్ టు రోల్ మార్పును సివిల్ సర్వెంట్లు తమ పాత్రల నిర్దిష్ట బాధ్యతలతో తమ నైపుణ్యాలను మెరుగుపరిచేందుకు దోహదపడుతుందని కేంద్ర శాస్త్ర సాంకేతిక శాఖ సహాయ మంత్రి జితేంద్ర సింగ్ అన్నారు. ఈరోజు న్యూఢిల్లీలో జరిగిన మిషన్ కర్మయోగి కార్యశాలలో ఆయన మాట్లాడుతూ, సాంప్రదాయ పద్ధతి నుండి కదులుతున్న భారతదేశం పాలనా విధానంలో గణనీయమైన మార్పును చూస్తోందని పేర్కొన్నారు. భారతదేశం 2047 నాటికి కఠినమైన నియమాలు అవసరమని ఆయన అన్నారు. భారత్ ప్రపంచ పోటీతత్వాన్ని పెంచే విధానాన్ని అవలంబించాలని కేంద్ర సహాయ మంత్రి తెలిపారు.
జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. విద్యార్థులు నైతిక విలువలతో కూడిన ప్రవర్తన అలవర్చుకోవాలని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పిలుపునిచ్చారు. ప్రధానమంత్రి ఇంటర్న్షిప్ పథకం పైలట్ ప్రాజెక్టును కేంద్ర ప్రభుత్వం ఈరోజు ప్రారంభించింది. జమ్మూ కాశ్మీర్లోని నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా శ్రీమాతా వైష్ణోదేవి పుణ్యక్షేత్రంలో భక్తుల దర్శనార్థం అన్ని ఏర్పాట్లు చేశామని అధికారులు వెల్లడించారు. భారత విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జైశంకర్ రేపు శ్రీలంకలో పర్యటించనున్నారు. ఐసీసీ మహిళల టీ20 ప్రపంచ కప్ 9వ ఎడిషన్ ఈరోజు ప్రారంభమైంది. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.